Hi friends, welcome back to S S Sindhulogs. ఈరోజు వీడియో ఏంటంటే,
ఈరోజు వీడియో ఏంటనుకుంటున్నారా? మా పల్లవిది అప్పగింతలు అనమాట. పెళ్లి రోజేని వాళ్ళ ఇంటికి అయితే అత్తారింటికి వెళ్ళిపోతుంది.
బ్యాగ్ తీసుకొని రెడీ అయ్యి వాళ్ళ ఊరు అయితే వెళ్తున్నాను. అదే పుల్లింటి అంటారు కదా, తోటి పెళ్లి కూతురు, అలాగే వెళ్తున్నాను అనమాట. చూస్తూ ఉండండి. నా నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్.
మా పల్లవికి అయితే అప్పగింతలు అయితే ఇచ్చేస్తున్నాం అనమాట. చాలా బాధ అనిపిస్తుంది తను వెళ్ళిపోతూ ఉంటే. ఎవరికైనా ఆడపిల్ల వెళ్ళిపోతుంటే బాధ అనిపిస్తుంది కదా. మా లావణ్యక్క త్రివేణక్క అయితే ఏడుస్తున్నారు. నాకు కూడా వాళ్ళు ఏడుస్తుంటే ఏడుపు వచ్చేసింది. మా పల్లవి కూడా అంతవరకు బాగానే ఉంది కానీ కారెక్కగానే కళ్ళని నీళ్ళు వచ్చేసాయి అనమాట. మా లావణ్యక్క కళ్ళు చూడండి ఎర్రగా అయిపోయి. ఎవరికైనా బాధ అనిపిస్తుంది కదా. మా త్రివేణక్క చూడండి ఎట్లా ఏడుస్తుంది. మా చిన్నాన్న అయితే రావట్లేదు, చాలా బాధపడుతున్నారనమాట. ఫుల్ ఏడ్చేస్తున్నారు మా చిన్నాన్న కూడా. ఇన్ని సంవత్సరాలు కూతురుని పెంచుకొని ఇట్లా ఒక్కసారిగా వెళ్ళిపోతే ఎవరికైనా బాధ అనిపిస్తుంది కదండి. ఇంకా మా పిన్ని మా చిన్నాన్న అయితే చాలా బాధపడుతున్నారు. ఇంకా ఆ టైంలో ఇంకా ఏడు ఏడుపు కంట్రోల్ చేసుకుని అలాగే మా పల్లవికి అయితే బాయ్ బాయ్ చెప్పేసామన్నమాట. మా పల్లవి అత్తారింటికి అయితే వెళ్ళిపోతుంది. మా ప మా పల్లవితో పాటు నేను కూడా వెళ్తున్నాను. మేమైతే వేరే కార్లో వెళ్తున్నాము, పల్లవి వాళ్ళు అయితే ముందు వెళ్ళిపోయారు. నేనైతే ఇంటికి అయితే వస్తున్నాను అనమాట. ఇంకా ఈ బట్టలతో వెళ్ళలేక అవ్వదు కదా, డ్రెస్ చేంజ్ చేసుకుని వెళ్దామని చెప్పేసి నాకంటే ముందైతే వీళ్ళందరూ వచ్చేసారు. మా పల్లవి వెళ్ళిన తర్వాత అయితే నేను ఇంటికి వచ్చాను. సో డ్రెస్ చేంజ్ చేసుకొని మా చెల్లికి బాయ్ బాయ్ చెప్పేస్తున్నా. నేను కూడా వెళ్ళిపోతున్నా, బాయ్ బ్యాగ్ పట్టుకొని అనేసి అంటున్నాను. ఉండే ఒక రోజుకి బ్యాగ్ అయితే సర్దుకున్నాను అనమాట. వెళ్ళిపోతున్నాను నేను. మా పిన్ని వాళ్ళ దగ్గర ఉండి పంపిస్తున్నారనమాట. వాళ్ళదే కార్ ఇంకోటి ఉంది, ఆ కార్లో అయితే నేను పప్పి అయితే ఇద్దరం వెళ్తున్నామండి. ఇక్కడి నుంచి హైదరాబాద్ మేము ఉండే ప్లేస్ నుండి కుషాయిగూడ నుండి అక్కడికి వెళ్ళడానికి టూ త్రీ అవర్స్ అయితే టైం పట్టేస్తుంది అనమాట. అంత లాంగ్ వాళ్ళ ఊరు, చాలా దూరము. ఇంకా నైట్ టెన్ అయిపోయింది అనమాట మేము వెళ్ళేసరికి వాళ్ళ ఊరికి. ఇంకా వెళ్తూ ఉన్నాం మేము. నేనైతే ఇదే ఫస్ట్ టైం వీళ్ళ ఊరికి వెళ్ళడము. మా హస్బెండ్ ఇంకా లావణ్య అక్క వాళ్ళందరూ అయితే వెళ్ళి చూసి వచ్చేసారనమాట. ఫస్ట్ మాట్లాడడానికి వెళ్ళారు కదా సంబంధం, అప్పుడే వెళ్ళొచ్చారు. నేనైతే ఇదే ఫస్ట్ టైం, అప్పుడైతే లేను కదా, ఊర్లో ఉన్నాను. ఇక్కడైతే ఆగాము, టిఫిన్ చేసేసి అయితే వెళ్దామని చెప్పేసి ఇక్కడైతే టిఫిన్ పెసరట్టు అయితే తిన్నాము. తినేసి అయితే ఇంకా అక్కడి నుండి కూడా స్టార్ట్ అయిపోయాము. స్టార్ట్ అయ్యి వచ్చేసామండి. ఇదే వాళ్ళ ఊరు. గుడి దగ్గర అయితే ఆపారనమాట. మేము వచ్చేసరికి ఇక్కడ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అయితే ఇక్కడ ఉన్నారు. ఎందుకంటే ఆ రోజు నైటే ఇంకా డీజే ఉందంట. సో డీజే డ్యాన్స్లు అయితే చేస్తున్నారు, ఇంకా స్టార్ట్ అవ్వలేదు. వాళ్ళకైతే అక్కడే ఉంచేసారనమాట, ఇంటికి తీసుకురాలేదు. చూడండి పెళ్లి కూతురు మేకప్ మొత్తం తీసేసింది. మార్నింగ్ అనమాట ఈ వీడియో, ఫ్రెష్ ఇంకా అవ్వలేదు. మేమందరం ఇప్పుడే లేచాము. నైట్ నైట్ మొత్తం డీజే అయిందనమాట. ఫైవ్ వరకు పాపం డ్యాన్సులు చేయించారు వీళ్ళకి, అందుకే ఇప్పుడే లేచి అలా ఉన్నాం. ఇది చూడండి మా పప్పి ఇలా ఉంది. ఎక్కడికి వెళ్తున్నావు పప్పి? చెరువు స్నానం చేస్తావా? ఎవరు చెప్పు.
డింపు అంటే చెప్పు.
మా బావ వాళ్ళ అన్న కొడుకు.
పప్పి చెరువు గట్లు అంటే తిరుగుతుంది. పప్పి వాటర్ బాగాలేదే, చేతులు పెట్టకు. చేతులు పెట్టకు, గలీజ్గున్నాయి. ఆ బాబు వచ్చేసి మా pallavi వాళ్ళ తోటి కోడలు కొడుకు అనమాట, వాళ్ళ అన్నయ్య కొడుకు, అదే అబ్బాయి వాళ్ళ అన్నయ్య కొడుకు. వాళ్ళ ఊరైతే చూడడానికి తీసుకొచ్చాడు. మేమైతే చూస్తున్నాము. మొత్తం చెరువు అంతా ఎండిపోయి ఉంది. ఇక్కడ బావి దగ్గరికి అయితే తీసుకుని వచ్చారు.
ఆడుంది చూసినావా, ఇది ఎక్కి లోపలికి దుంకుతారు.
నువ్వు అరిసావు కదా, అందుకే అది లోపలికి వెళ్ళిపోయింది. దామ్మ వద్దు వెళ్ళకు, నడు పోదాం నడు.
ముందుకు
ఊరైతే చాలా బాగుంది, పూల మొక్కలన్నీ ఉన్నాయన్నమాట చుట్టూ. చాలా ఎండగా కూడా ఉంది. మేమైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాం అక్కడి నుంచి. చాలా వేడిగా ఉందండి. లెవెన్ థర్టీ ఇలా అయింది. మా పల్లవికి మ్యారేజ్కి వచ్చిన వెండి గిఫ్ట్స్ అంటే ఇవి చూపిస్తుంది. వాళ్ళ ఆయనకి ఇచ్చారు. ఇంకా చాలా ఉన్నాయి, కాకపోతే ఈ కొన్ని వాళ్ళ హస్బెండ్కి ఆఫీస్లో వాళ్ళ ఆఫీస్ వాళ్ళు ఇచ్చారంట. సో అవి బాగున్నాయి అని చెప్పేసి చూపిస్తుంది. ఇది భలే ఉంది, కుంకుమ వేసుకునేది కదా. ఇక్కడ వచ్చేసి మధ్యాహ్నం లంచ్ అనమాట. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అయితే తింటున్నారు. సో మేమైతే తినేసామండి ఆల్రెడీ. వీళ్ళైతే ఇంకా తింటున్నారనమాట. బిర్యానీ పెట్టారు మాకు ఆ రోజు, చికెన్ బిర్యానీ చాలా బాగుండే.
నీళ్ళు దారం అంటే నువ్వు చేపల దారం నువ్వు.
ఇక్కడ వచ్చేసి వాళ్ళ పద్ధతిలో నల్లపూసలు అయితే కూర్చేయాలంట. ఈరోజే అవి గుచ్చేస్తున్నారు నల్లపూసలు. ఇంకా చేతికుంది కదా దారంతో ఉంగరం కట్టారు, అది కూడా ఈరోజే ఇప్పాలంట. అది హస్బెండ్ తీయాలంట, తీసేసి ఇంకా అది గంగలో కలిపేస్తారు. నెక్స్ట్ ఇంకా నల్లపూసలు కూడా గుచ్చేస్తున్నారనమాట. అదంతా తీసేసి నీట్గా కడతారు. అదైతే కంపల్సరీ అంట, పెళ్ళైన నెక్స్ట్ డే అమ్మ వాళ్ళ ఇంట్లో చేయాలి. కాకపోతే వీళ్ళైతే ఇక్కడ చేస్తున్నారు. మనమైతే పదహారు రోజులు పండగ చేస్తాం కదా, వీళ్ళు దీంట్లో అయితే ముందే చేసేస్తున్నారనమాట. పసుపు తాడంతా తీసేసి నీట్గా కడుతున్నారు వాళ్ళు. నాకు నల్లపూసలు గుచ్చినప్పుడైతే మా అత్తమ్మది నల్లపూసలు అవన్నీ తీసి పేరెంటల్ ఉంటాయి కదా వాళ్ళ దగ్గర నల్లపూసలు తీసుకొని గుచ్చారు. వీళ్ళకి కూడా అలాగే చెప్పాను, నా దీంట్లో తీసిస్తాను గుచ్చండి అనేసి. కానీ కొత్త పూసలే గుచ్చుతారంట వాళ్ళ దీంట్లో, నాకైతే తెలీదు. మీకు తెలిసినట్టయితే కామెంట్ చేయండి. మన దీంట్లో కూడా గుచ్చుతారు, కాకపోతే అవి సగం ఇవి సగం తీసుకొని అయితే గుచ్చుతారనమాట. మేమైతే పసుపు తాడికి నల్లపూసలు ఇంకా మంగళసూత్రాలు ఉంటాయి కదా, అవైతే గుచ్చేసి మెడలు అయితే వేసుకుంటాము గోల్డ్ చైన్కి పెట్టేసి. వీళ్ళ సైడ్ ఏంటంటే అల్లుతారంట, రాగిది తీగ ఉంటుంది కదా దాంతో అల్లుతారంట. తీగ అంటారా ఏమంటారు చెప్పండి, వైర్ ఉంటుంది కదా దాంతో అయితే అల్లేసి వేసుకుంటారంట. నువ్వు రాస్తావా?
ఇంకా చైన్కి ఇంకా పసుపు దారం చుట్టేసి మేమైతే పేముతాం అనమాట. తాడు తాడు పేమేసి వేసుకుంటాము. చూడండి ఈ విధంగా వీళ్ళైతే దారం అయితే చుట్టేసి అయితే వేసేస్తారనమాట. తర్వాత మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత అన్నీ నీట్గా గుచ్చేసి వేసుకుంటాం మేము తర్వాత. ఇప్పుడైతే ఇంకా ఎమర్జెన్సీకి అలా వేసేసాము. మా పప్పీకేమో పసుపు రాయమని చెప్పారు, ఎందుకు తెలియదు. పసుపు అయితే కాలుకైతే రాయమన్నారు, రాస్తుంది మా పప్పీ అయితే. మా పప్పీకి రాయమండమే లేటు, పసుపు తెగ రుద్దేస్తుంది వాళ్ళక్క కాలుకి, ఇంకా ఆగడం లేదు. ఎక్కడ ఖాళీ ఉందేమో అని చూసేసి ఇంకా తెగ రాసేస్తుంది అనమాట. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ లైక్ అయితే చేయండి. మీ ఒక్క లైక్ ద్వారా నా వీడియో ఇంకొక నలుగురికి అయితే చేరుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఇంకా ఇంకా సపోర్ట్ చేస్తారనేసి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా నల్లపూసలు అయితే దారంకి అయితే కూర్చేస్తున్నారు. వీళ్ళ దగ్గర ఏంటంటే రెండే రెండు వేసుకుంటారంట మంగళసూత్రాలు, మనకైతే తెలియదు. మనకేంటంటే అమ్మమ్మ వాళ్ళు చేయించిన, అమ్మ వాళ్ళు చేయించింది అన్నీ కలిపి అయితే వేసుకుంటాం కదా, అలా కాదంట, ఓన్లీ రెండే ఉండాలంట. రెండే వేసారు ఆ రోజు మాత్రము.
అవి దాచి పెడతారు
అవి వేసుకోలేము.
ఇలా పదహారు పండగ కాదురా.
ఇంకైతే కూర్చోడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే మెడలో వేసేస్తున్నారనమాట. మేమైతే ఇంకా రిసెప్షన్కి అయితే రెడీ అవ్వాలి. pallavi అయితే డ్రెస్ అయితే వేసుకుందాం కానీ ఇంకా రెడీ అవ్వలేదు, ఇంకా రెడీ అవ్వాలన్నమాట. సో రెడీ అవ్వడానికి ఇంకా టైం పట్టేస్తుంది. అక్కడి నుంచి అయితే అక్క వాళ్ళందరూ వచ్చేస్తున్నారనమాట. ఇంకా కళ్యాణ మండపం అయితే ఒకటి బుక్ చేసేసామన్నమాట రిసెప్షన్ కోసం అని చెప్పేసి. సో అక్కడికే వచ్చేస్తారనమాట. భోజనాలన్నీ అక్కడేని. మేము ఇంకా అక్కడికి రెడీ అయ్యి అయితే వెళ్ళాలి. ఇది అయిపోయినాక ఇంకా రెడీ అయ్యి అక్కడికి వెళ్తాము, అందరు వస్తారు. నెక్స్ట్ వీడియో అయితే రిసెప్షన్ వీడియో అయితే మిస్ కాకుండా చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే పెళ్ళికొడుకు అది మెడలేసేసి పసుపు కొమ్ము ఉంది మెడలోన, సో అది కట్ చేయకూడదు అనమాట, ఇలా చేత్తోనే తీయాలి. ఏదైనా సరే మెడలేసిన తాడైతే ఏదైనా సరే కట్ చేయకూడదండి, ఇలా ముళ్ళు ఇప్పేయాలన్నమాట. సో అది ఫస్ట్ వాళ్ళ ఆడబడుచు కట్టింది కదా, అదైతే తీసేస్తున్నారనమాట. పసుపు తాడు మెడలో ఇదైతే వేసేసారు కదా, సో అందుకే అదైతే తీసేసి ఇంక గంగలో కలిపేయడమే ఇంకా అది, దాంతో అయితే ఇంకా పని లేదు. ఇంకా ఫైనల్లీ మా pallavi మ్యారేజ్ కూడా చాలా బాగా అయిపోయింది. రిసెప్షన్ కూడా చూడండి మిస్ కాకుండా, చాలా చాలా బాగా అయిందండి. సో ఇదే డ్రెస్ తంది. ఇప్పుడైతే రెడీ అవ్వాలన్నమాట. మా వాళ్ళు అయితే వచ్చేసారు దగ్గరికి. లేట్ అయిపోయింది ఇప్పటికే, చాలా లేట్ అయిపోయింది. ఇంకా భర్త దగ్గర అయితే ఆశీర్వాదం తీసుకుంటుంది మా pallavi. ఇంకా మేకప్ అయితే వేస్తున్నారనమాట. మేకప్ ఆమె వచ్చింది చేయడానికి. ఇంకా వీళ్ళందరూ రెడీగా ఉన్నారనమాట. వాళ్ళు కూడా మేకప్ వేయించుకుంటారంట వాళ్ళ దగ్గర. మేమైతే రెడీ అయిపోయామండి, ఎప్పుడో రెడీ అయిపోయాము. ఫేస్కి అయితే తను మేకప్ వేసేసింది, జడ వేసేసరికి లేట్ అయిపోయింది అనమాట మా పల్లవికి. చాలా ట్రై చేశారు కానీ సెట్ కాలేదు. తర్వాత మా పప్పి వేసింది, బాగానే వచ్చింది. కాజాలు అంతా పెడుతున్నారు, చాలా నీట్గా రెడీ చేశారు. రెడీ చేయడం మాత్రము.
ఇంకా లైట్గానే మేకప్ వేసారండి, ఫుల్ హెవీగా ఏమీ వేయలేదు, నార్మల్గా వేసారు. చాలా నీట్గా ఉంది, చాలా చాలా బాగుంది. నా ఫోన్లో అట్లా కనిపిస్తుంది అనమాట ఎక్కువ ఉన్నట్టు, కానీ చాలా నీట్గా కనిపిస్తుందండి రియల్గా చూస్తే మాత్రము. హెయిర్ స్టైల్ చేశారు కానీ అంత ఏం మంచిగా అనిపించలేదు. జస్ట్ నార్మల్గా పెట్టేయండి ఎలా ఒకలాగా, మేము తర్వాత సెట్ చేస్తాము, టైం అయిపోయింది మేము వెళ్ళిపోతాం అక్కడికి ఫస్ట్ అనేసి అంటున్నాము. ఇక్కడ వచ్చేసి ఈయన గాబరు పెడుతున్నారనమాట. మేమైతే ఇంకా ఫాస్ట్గా రెడీ అయ్యి వెళ్ళిపోవాలి. ఇట్లా హెయిర్ స్టైల్ చేశారు, తనకు అంత సెట్ కాలేదనేసి మేమే అన్నాము, ఇంకా తీసేశారనమాట. వాళ్ళ హస్బెండ్ కూడా తెగ హెల్ప్ చేస్తున్నారు చూడండి, అందుకే వీడియో తీసాను నేను కొంచెం. pallavi వాళ్ళ హస్బెండ్ చాలా మంచి వాళ్ళండి, వాళ్ళైతే చాలా మంచి ఫ్యామిలీ. నెక్స్ట్ వీడియో అయితే చూడండి, మిస్ కాకుండా ఫుల్ వీడియో పెడతాను. మేకప్ ఎలా చేశారో చాలా చాలా బాగా వచ్చింది లుక్. వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Please subscribe. Thank you for watching.